Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. APDSCకి సంబంధించి ఈ రోజు న్యూస్ పేపర్లో ఇచ్చిన అప్డేట్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి ఈనాడు న్యూస్ పేపర్ సంబంధించి ఆ రిజర్వేషన్ తో చేపట్టిన మొదటి నియామకాలు డిఎస్సివే అనేసి మనకి ఇవ్వడం జరిగింది, హైలైట్ చేశారు. దానిలో ఉన్న డీటెయిల్స్ చూద్దాం. మనకి చూస్తే మెగా డిఎస్సి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి అనేసి ఇక్కడ కనిపిస్తుంది. డీటెయిల్స్ అనేవి మనం చూస్తే మెగా డిఎస్సి కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి అని పాయింట్ ఇచ్చారు. దీనికి సంబంధించి చూద్దాం. అమరావతికి సంబంధించిన పేపర్ ఇది. మనకి చూస్తే నేరుగా డైరెక్ట్ జరిపే నియామకాలకు GO 77 ప్రకారం హారిజంటల్ రిజర్వేషన్ విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్రంలో చేపట్టిన నియామకాలు డిఎస్సివే అని కన్వీనర్ వెంకట కృష్ణారెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు. సామాజిక మాధ్యమాల్లో అసత్యాలను ప్రచారం చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తున్నారని, అభ్యర్థులు వాటిని విశ్వసించవద్దని సూచించారు. ఉపాధ్యాయ నియామక ప్రక్రియ డిఎస్సి పూర్తిగా పారదర్శకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని తెలిపారు. అభ్యర్థులందరూ పలు పోస్టులకు అర్హత సాధించినందున వారికి ప్రాధాన్య క్రమంలో కాల్ లెటర్లు జారీ చేశాం. ఇప్పటి వరకు 15,308 మందికి కాల్ లెటర్లు పంపగా 15,068 మంది ధ్రువపత్రాల పరిశీలన పూర్తయింది. 98% మనకి ఇక్కడ పూర్తయినట్లుగా, అంటే 98.440% అనేది కంప్లీట్ అయిందనేసి ఇక్కడ ఇచ్చారు. అభ్యర్థులు ఇచ్చిన పోస్టుల ప్రాధాన్యతను పరిగణలోకి తీసుకుని ఎంపిక జాబితా విడుదల చేస్తామని తెలిపారు. రిజర్వేషన్ల అమలు ఇలా అనేసి ఇచ్చారు. డైరెక్ట్ నియామకాల్లో మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికోద్యోగులు, క్రీడాకారులకు హారిజంటల్ రిజర్వేషన్ ప్రకారం అమలుకు సాధారణ పరిపాలన జీవో 77ను గత ప్రభుత్వం 2023లో జారీ చేసింది. దీని ప్రకారం మొదట మెరిట్ ఆధారంగా, రెండో దశలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు, మూడో దశలో హారిజంటల్ రిజర్వేషన్ను అమలు చేస్తారు. ప్రతిభావంతులైన క్రీడాకారులకు డైరెక్ట్ నియామకాల్లో పోటీ పరీక్షలు లేకుండా 3% హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేసేందుకు ప్రభుత్వం మరో జీవో 47 ఇచ్చింది. ఈ ఉత్తర్వుల ప్రకారం 16,347 పోస్టుల్లో 421 క్రీడాకారుల కోసం కేటాయించామనేసి ఇచ్చారు. అది మనకి మొత్తం 3% ఇస్తున్నారనేసి చెప్తున్నారు. అభ్యర్థులు క్రీడా సర్టిఫికెట్ల ఆధారంగా శాప్ ఎంపిక జాబితా ఇచ్చింది. గతంలో అమలైన ఎంపిక విధానంతో పోల్చుకున్నప్పుడు ఇప్పుడు చోటు చేసుకున్న మార్పులను గమనించాలి. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ అమలుకు ఏప్రిల్ 18న ప్రభుత్వం జీవో 46ను ఇచ్చింది. దీని ప్రకారం ఎస్సీలను మూడు ఉపవర్గాలుగా విభజించారు. నియామకాల కోసం 200 పాయింట్ల రోస్టర్ సిస్టంలో ఉపవర్గాల వారీగా పాయింట్లు కేటాయించారు. ప్రతి గ్రూపునకు నిర్దిష్ట రిజర్వేషన్ అమలుకు 1%, 6.5%, 7.5%కే కేటాయిస్తారు. నెక్స్ట్ పాయింట్, కొన్ని పోస్టులకు అధిక సంఖ్యలో దరఖాస్తులు రావడంతో పలు ఆన్లైన్లో పలు విడతలుగా ఆన్లైన్ పరీక్షలు నిర్వహించాం. అభ్యర్థులకు సమన్యాయం చేసేందుకు నార్మలైజేషన్ విధానాన్ని అనుసరించాం. దీన్ని జీవోలో స్పష్టంగా ఇచ్చాం. నెక్స్ట్ పాయింట్ చూస్తే, ధృవపత్రాల పరిశీలనకు జిల్లాలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశాం. దివ్యాంగ అభ్యర్థుల ధృవీకరణ పత్రాల కోసం జిల్లా వైద్యాధికారి ఆధ్వర్యంలో బృందం. జిల్లా స్థాయిలో తలెత్తే సాంకేతిక సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర స్థాయిలో సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశామని కన్వీనర్ వెల్లడించారు అనేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఇప్పుడు వరకు ఉన్న అప్డేట్స్ అనేసి చెప్పొచ్చు. మొత్తం మనకి ఏంటంటే రిజర్వేషన్ అమలు చేస్తూ మనకి ఇక్కడ recruitment అనేది జరుగుద్ది అనేసి మూడు దశల్లో జరుగుద్ది అనేసి ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మెరిట్ కనుక స్టేజ్ లో మనకి ఏంటి అంటే మెరిట్ ఆధారంగా అంటున్నారు. రెండో స్టేజ్ లో మనకి ఏంటి అంటే SC, ST, BC, EWS reservation ప్రకారం అంటున్నారు. మనకి మూడో దశలో వచ్చేటప్పటికి చూస్తే కనుక హారిజెంటల్ రిజర్వేషన్ అనేది అమలు చేస్తారనేసి ఈ మూడు విధాలుగా నియామకాలు ఉంటాయి అనేసి ఇక్కడ ఉన్న డీటెయిల్స్ అనేవి చెప్తున్నాం. అలాగే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఆల్మోస్ట్ 98.40% అనేది అయ్యింది అనేసి ఇక్కడ ఉన్న డీటెయిల్స్. అలాగే మనకి GO number 47 ప్రకారం కూడా ఏంటి అంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించి డీటెయిల్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలాగే ఎస్సీకి సంబంధించి కూడా GO number 46 ప్రకారం సబ్ కేటగిరీ అనేది ఇచ్చారు. వాటికి సంబంధించి రిజర్వేషన్ ప్రకారం recruitment అనేది ఉంటుంది అనేసి ఇక్కడ డీటెయిల్స్ అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అనేవి చేస్తున్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఈ రోజున్న అప్డేట్ అనేసి చెప్తున్నాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాం. I hope మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I hope మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవడానికి అవకాశం అనేది ఉంటుంది.